ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు నిధులు ఇస్తారా? సమాజ నిర్దేశకులు శిశు మందిర్ విద్యార్థులు అని, శిశు మందిర్లు లేకుంటే సమాజం నిర్వీర్యమైపోతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులిస్తుండటం శోచనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చీపురుపుల్లతో సైతం AK-47 తయారు చేసేంతటి శిక్షణనిస్తూ ఉగ్రవాదాన్ని పోషిస్తూ దేశ భద్రతకు ముప్పుగా పరిణమించిన మదర్సాలకు ప్రభుత్వాలు నిధులివ్వటం ఎంతవరకు సమంజసం? అదే సమయంలో భారతీయ సనాతన సంప్రదాయాలను, సంస్కృతిని పెంపొందిస్తూ విద్యను అభ్యసిస్తున్న సరస్వతి శిశు మందిర్ విద్యాలయాలకు ప్రభుత్వం నిధులెందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాకును కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి విద్యార్థులు గోష్ఠితో ఘన స్వాగతం పలికారు. విద్యార్థులు చేసిన లవకుశ నృత్యాలతో పాటు భరతనాట్యాన్ని బండి సంజయ్ తిలకించి విద్యార్థులను అభినందించారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్లో గొప్పతనంతో పాటు శిశు మందిర్కు కార్పొరేట్ స్కూళ్లకు మధ్య ఉన్న తేడాను వివరించారు. దీంతో పాటు కార్పొరేట్ యుగంలో విదేశీ విచ్చలవిడి సంస్కృతి కొనసాగుతున్న ఈ రోజుల్లో కూడా అన్నింటినీ అధిగమిస్తూ శిశు మందిర్ నిలబడి ఎదుగుతున్నందుకు అభినందించారు. శిశు మందిర్లో చదువుకున్న విద్యార్థులు నేడు సమాజ నిర్దేశకులుగా ఉన్నారని, శిశు మందిరాలు లేకుంటే సమాజం నిర్వీర్యం అయిపోతుందని వెల్లడించారు. భారతీయ సనాతన సంప్రదాయాలను, సంస్కృతికి అనుగుణంగా విద్యను అభ్యసిస్తున్న ఏకైక పాఠశాల సరస్వతి శిశు మందిర్ మాత్రమే. దీంతో పాటు దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను, రాష్ట్రాల్లో ఎదురవుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు విద్యార్థులకు బోధిస్తూ సమకాలీన అంశాలపై అవగాహన కల్పిస్తున్న సంస్థ కూడా సరస్వతి శిశు మందిర్ మాత్రమే. అలాంటి శిశు మందిర్ల ఏర్పాటుకు ప్రభుత్వం నుండి సహకారం లేకపోవటం బాధాకరం. కోరుట్ల, జగిత్యాల, సిరిసిల్ల సహా ఉమ్మడి జిల్లాతో పాటు పొరుగు జిల్లాల నుండి ఇక్కడికి చదువుకుంటున్నారు. యోగా శాఖ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వ్యవసాయాన్ని కూడా నేర్పించడం ఈ స్కూల్ ప్రత్యేకత. శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళలో ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రాజకీయ నాయకులయ్యారు. విదేశాల్లో సొంతగా కంపెనీలు ఏర్పాటు చేసుకుని ఎంతో మందికి ఉద్యోగాలు కల్పిస్తూ స్థిరపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే జాతీయవాద భావజాలంతో పనిచేస్తుండటం చాలా సంతోషంగా ఉందన్నారు. తన వంతు సహాయ సహకారాలు శిశు మందిరాలకు అందిస్తానని ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, తహసీల్దార్ రమేష్ బాబు, జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, చందా విశ్వనాథం, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, సంపత్రావు, ఆకుల రాజేందర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
Hello, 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 mic 2 2 1.
ఉదాహరణలు చెప్పి మన ధర్మాన్ని కాపాడుకునే పరిస్థితి వచ్చిందంటే ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు. అంటే హిందువులమే. అడ్డం బొట్టు, పొడుగు బొట్టు, రౌండ్ బొట్టు, బొట్టు పెట్టుకున్నాడు హిందూ కాదు. బొట్టు పెట్టుకున్నంత మాత్రమే హిందూ కాదు. నువ్వు హిందూగా ఉంటే, హిందూ ధర్మానికి ఆపదొస్తే, హిందూ సమాజానికి ఆపదొస్తే, హిందూ దేవుళ్ళని కించపరిచే ప్రయత్నం చేస్తే, ఇవాళ స్పందించి, ఒక హిందువుగా స్పందించి ఎంతో కొంత స్పందించే వాళ్ళు మాత్రమే నిజమైన హిందూగా హిందూ సమాజం గుర్తిస్తుంది. నేను చాలా పెద్ద ఫోటో 24 గంటలు పూజ చేస్తా. పూజ దేనికోసం చేస్తావు? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా వ్యాపారం బాగా జరగాలి. దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. అరే ఈయన కేవలం ఆయన కుటుంబం గురించి మాట్లాడు, ఎందుకు ఆయనకు? కానీ నేను బాగుండాలి, నా పక్క వాళ్ళు బాగుండాలని మొక్కోవాలి. అప్పుడు కనీసం మన కోరికలు తీర్చే ప్రయత్నం చేస్తాడు, స్వార్థం ఉండదు. కాబట్టి ఇటువంటి ఆచార వ్యవహారాలను, మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను ఇవాళ పెంపొందింపజేయడానికే ఇవాళ శిశు మందిర్ పాఠశాలలు. ఈ వేరే స్కూల్ పోతే ఎప్పుడైనా నేను ప్రైవేట్ పాఠశాల పోతున్నా చెప్పి నేను పిలిచి బంద్ చేసి మధ్య పిలుస్తలేరు. ఈ బాబా వీళ్ళు పిలిస్తే మళ్ళీ గిరే హిందుత్వం అంటాడు, మళ్ళీ గిరే ధర్మం అంటాడు. అందుకే నేను ఎవరు పిలుస్తలేరు, పోను కూడా పోతలేను. నేను ఇప్పుడు కూడా నేనేం బాధపడా, నేను పోతే పక్కా అని చెప్తా, ఇది చెప్పి తింటాను, నాకేం భయం లేదు. నేను పక్కా చెప్పి తింటాను. నేను శిశుమందిర్ స్టూడెంట్. నేను చెప్పకుండా శిశుమందిర్ స్టూడెంటే కాదు. నేను శిశుమందిర్ స్టూడెంట్. నేను ఇది చెప్తాను, శిశుమందిర్ స్టూడెంట్. నేను చెప్పుకుంటే కాదు. కాబట్టి విద్యార్థులను కూడా మనం శిశుమందిర్లో ఇవాళ మీరు కూడా గుర్తించండి, వేరే పాఠశాలలో ఇవాళ శిశుమందిర్లో ఉదయం లేస్తే జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, అస్సాంలో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, కాశ్మీర్లో ఏం జరుగుతుందో చర్చ జరుగుతుంది, పంజాబ్ గురించి చర్చ జరుగుతుంది. ఈ దేశంలో ఏ ఇబ్బందులు, ఏ అలజడి జరిగినా, ఈ దేశ వ్యతిరేక కార్యక్రమం ఏడ జరిగినా కూడా వాళ్ళ శిశు మందిర్లో చర్చ జరుగుతుంది. విద్యార్థులు కూడా ఆలోచన కల్పించే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు దురదృష్టవశాత్తు ఏమైంది, బాబర్ అక్బర్ పాఠ్యాంశాలు ఉంటాయి అలా. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ, వీర సావర్కర్ కానీ, సర్దార్ పటేల్ గారి చరిత్రల పాఠ్యాంశం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఘోరమైన పరిస్థితి ఉత్పన్నమయ్యే ప్రమాదం ఇవాళ సమాజంలో కూడా ఉంది. కానీ ఆ సమయంలోనే కనీసం జమ్మికుంటలు రోడ్డు మీదకి వచ్చి తప్పు, మాకు ఛత్రపతి శివాజీ మహారాజ్ సబ్జెక్ట్స్ కావాలి, భగత్ సింగ్ సబ్జెక్ట్ కావాలి, వీర సావర్కర్, సర్దార్ పటేల్ ఇటువంటి మహనీయుల చరిత్ర మాకు ఉండాలి తప్ప నక్సలైట్ల చరిత్ర, ఒసామా బిన్ లాడెన్ చరిత్ర, లేకుంటే బాబర్ చరిత్ర, అక్బర్ చరిత్ర ఇవన్నీ మాకు వద్దు అని చెప్పి కనీసం జమ్మికుంటలు రోడ్డు మీదకి ఆందోళన చేస్తే జమ్మికుంటలు చూసి దేశం మొత్తం ఆందోళన చేయాలి, తెలంగాణ మొత్తం ఆందోళన చేయాలి. అటువంటి స్ఫూర్తి, అటువంటి ఆలోచన జమ్మికుంటలో హిందుత్వం అనేది చాలా భయపడింది. జమ్మికుంట సమాజంలో కూడా జమ్మికుంటలో హిందుత్వం ఎక్కువ, సనాతన ధర్మం కాపాడే ప్రయత్నంలో జమ్మికుంట వాసులు ఎక్కువ ముందుంటారు. దాంట్లో దాని అనుమానం లేదు. దాంట్లో అయ్యప్ప పూజలో జమ్మికుంట టాప్, అన్ని పూజలు జమ్మికుంట టాప్, రాజకీయాలు కూడా జమ్మికుంట టాప్ అయినాయి. ఒకటి అది కూడా దాని డేంజర్ మళ్ళా.
కాబట్టి అందుకే శిశు మందిరంలో చదువుకునేటువంటి విద్యార్థులను ఇవాళ నిజంగా అదృష్టవంతులు. నేను నువ్వుకే చెప్తున్నాను ఒకటి, చాలా అదృష్టవంతులు. నేను ఎప్పటికీ మా అక్క శిశు మందిర్ స్టూడెంట్ ఫస్ట్ బ్యాచ్, మా ఇద్దరు అన్నలు శిశు మందిరే, నేను శిశు మందిరే, నేను శిశు మందిరే. ఇవాళ శిశు మందిరంలో ఉన్న కాబట్టి ఎక్కడ గల్లెగరేసుకుని తిరుగుతారు. నేను చాలా మంది బండి సంజయ్, శిశు మందిర్ స్టూడెంట్ రా అంటారు. కాబట్టి మీరు కూడా శిశు మందిర్లో చదువుకోవడంతో పాటు రేపు భవిష్యత్తులో ఏం చేయాలి, మనం ఏం కావాలనుకుంటున్నాం, ఇంత కలెక్టర్ కావాల్సిందే, ఇబ్బంది లేదు. కానీ కలెక్టర్ అయినాక నా శిశు మందిర్ పాఠశాలకు సేవ చేస్తా, నా శిశు మందిర్లో నేర్చుకున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా నేను సమాజం కోసం, ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం సేవ చేస్తా అని చెప్పి ఆలోచన ఉన్న వాళ్ళే రేపు భవిష్యత్తులో రాణించగలుగుతారు. కలెక్టర్ చేసి కేవలం ఉన్న సర్వీస్లో కేవలం ప్రభుత్వం ఉద్యోగం చేయడం ముఖ్యం కాదు, ఆ ఉద్యోగం ద్వారా సమాజానికి ఏం సేవ చేస్తామనేది ముఖ్యం మనకు.